Hello friends, welcome back to our channel DHEERU'S KITCHEN & VLOGS. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి వెజ్ బిర్యానీ with పన్నీర్ మసాలా కర్రీ, అలాగే రైతా. చాలా సింపుల్గా చూపించేస్తాను. అరిటాకుల్లో భోజనం అంటే ఎంతమంది ఇష్టపడతారో కామెంట్ చేసేయండి. ఇక్కడ నేను అరిటాకుల్లో నైతే భోజనం చేశాను ఇవాళ. చాలా తృప్తిగా అనిపిస్తుంది. నేనైతే మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నానండి. మనం తప్పు చేస్తేనే తప్ప, లేదా వేరే వాళ్ళపైన నింద వేస్తే కూడా తప్ప? నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇందులో ఏది మనం చేస్తే తప్పు అనేది. అంటే మనం వేరొకరి మీద నింద వేసినా కూడా తప్పేనంటారా అని నేను అడుగుతున్నాను. దానికోసం ఒక చిన్న కథ కూడా చెప్తాను, వినండి. పూర్వం ఒక రాజు తనకి చాలా రోజుల పాటు సంతానం అనేది లేకుండా ఉంటాడు. చాలా ఏళ్ల తర్వాత తనకు సంతానం అనేది భగవంతుడు ప్రాప్తిస్తాడు. ఆ సంతోషంలో ఊరి ప్రజలందరికీ తను భోజనానికి అనేది పిలుస్తాడు. అప్పుడు ఊరు ప్రజలందరూ కూడా భోజనం చేస్తుండగా ఒక గ్రద్ద తన కాళ్ళతో పామును పట్టుకొని అటువైపుగా వెళ్తూ ఉంటుంది పైన. అప్పుడు ఆ చనిపోయిన పాము నోట్లో నుంచి రక్తం అనేది కింద భోజనం చేస్తున్న బ్రాహ్మణుడి పళ్ళెంలో పడుతుంది. అప్పుడు అది చూడక బ్రాహ్మణుడు అలాగే తినేస్తాడు. అప్పుడు బ్రాహ్మణుడు అప్పటికక్కడే చనిపోవడం అనేది జరుగుతుంది. అప్పుడు ఈ యమధర్మరాజు ఈ బ్రహ్మహత్య పాతకాన్ని పాము లెక్కలో వేయాలా, లేక గ్రద్ద లెక్కలో వేయాలా, లేక ఆతిథ్యాన్ని ప్రసాదించిన ఆ రాజుగారి లెక్కలో వేయాలా అని సందేహంలో పడతాడు. తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ రాజుగారిని కలవడానికి ఊర్లోకి కొంతమంది అతిథులు అనేది వాళ్ళు వస్తారు. అతిథులు ఊర్లోకి వచ్చిన తర్వాత ఒక ముసలావిడ వాళ్ళను చూసి ఎక్కడికి వచ్చారు అని అడిగితే రాజుగారి ఆతిథ్యం కోసం వచ్చాము అని చెప్తారు. ఆ రాజుగారు ఇచ్చే ఆతిథ్యం వల్లే మీకు ముప్పు అనేది కలిగి ఉండవచ్చు, చూసుకోండి జాగ్రత్త అని చెప్తుంది ఆవిడ. అప్పుడు యమధర్మరాజు ఆ బ్రాహ్మణుడి హత్యా పాపాన్ని ఈ ముసలావిడ లెక్కలో వేస్తాడు. అంటే దాని అర్థం ఏంటంటే మనం చేస్తేనే తప్పు కాదండి, ఒకరిపైన నింద మోపితే కూడా మనకు పాపం అనేది కలుగుతుందని ఈ నీతి అని చెప్తుంది. అంటే ఇక్కడ తనేం తప్పు చేయలేదు, కానీ రాజుగారు చేశారని తను నింద మోపింది కాబట్టి ఆ హత్యా పాపాన్ని యమధర్మరాజు ఈ ముసలావిడ అకౌంట్లో వేస్తాడనమాట. అలా మనము తెలిసి కూడా ఒకరికి తప్పు చేయకూడదు. అలాగే మనము అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాతనే పక్కవారిపైన నింద వేయడం అనేది చేయాలండి నా ఉద్దేశం అని. మీకు ఈ వీడియో రకంగా అసలు తప్పు చేస్తే తప్ప, ఒకరిపైన నింద మోపితే కూడా తప్ప నాకు కమెంట్ చేయండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే వెజ్ బిర్యానీ, పన్నీర్ మసాలా, రైతానైతే ప్రిపేర్ చేశాను. ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకున్నామండి. చాలా అందరం కూడా ఎంజాయ్ చేస్తూ తినేసాం ఈ సండేకి.
చూసారు కదా, ఇక్కడ పన్నీర్ మసాలా కర్రీ అయితే నేను ముందుగా టమాటాలను అలాగే ఉల్లిపాయలను గ్రేవీని మగ్గించి పేస్ట్ చేసి వేసేసాను. పన్నీర్ ముక్కల్లో కాజును కూడా వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం వేసుకున్న ఆలు, క్యారెట్ అన్నీ కూడా మగ్గిపోయిన తర్వాత మనకు ఇక్కడ ఈస్టర్న్ మసాలా అయితే వేస్తున్నాను. మనం హోల్ మసాలా వేసినా కూడా ఈ పౌడర్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది బిర్యానీకి. ఇక్కడ బాస్మతి రైస్ అయితే నేను ముందుగానే కడిగి పెట్టుకున్నాను. వాటర్ అంతా తీసేసి రైస్ని యాడ్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. మరోపక్క మనకు పన్నీర్ మసాలా కర్రీ కూడా దగ్గరకు వచ్చేసిందండి. ఇక్కడ కస్తూరి మెంతి ఆకును క్రష్ చేసి వేసాను. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా పన్నీర్ మసాలాను కూడా యాడ్ చేసుకుందాం. బట్టర్ ఉంటే బట్టర్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది ఇందులో. చూసారు కదా, మనకు బిర్యానీకి మసాలా కర్రీ కూడా రెడీ అయిపోయింది. చివరిగా కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇష్టపడేవారు కాస్త లెమన్ని కూడా వేసుకోవచ్చు. అలాగే రహతాన్ని కూడా రెడీ చేసుకుందాం. ఏంటి రహతా కూడా చూపిస్తుంది అనుకోవద్దు, ఇక్కడ మొత్తం వీడియోని చూపిస్తున్నాను కాబట్టి ఇది కూడా మీతో షేర్ చేశాను. ఇలా పెరుగుని బాగా చిలికిన తర్వాత ఆనియన్ అలాగే క్యారెట్ ఇష్టపడే వాళ్ళు టమాటా, కీరా అన్నీ వేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర ఎవరెవరి ఇష్టం చాయిస్ని బట్టి వాళ్ళైతే యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మనకు రహతా అనేది రెడీ అయిపోతుంది. మరీ పల్చగా ఉంటే బాగోదు కాబట్టి నేనైతే కాస్త గట్టిగానే చేశాను. ఇక్కడ చూసారు కదా, విజిల్ గాలి అంత పోయిన తర్వాత నెమ్మదిగా తీయండి. కింద నుంచి ఒకసారి మిక్స్ చేసుకోండి. మనం వేసుకున్న మసాలా అంతా కిందే ఉండిపోతుంది కాబట్టి ఒకసారి బాగా కింద నుంచి మెల్లిగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఒక ప్లేట్లో అరిటాకు వేసుకొని వేడివేడిగా బిర్యానీ సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. అరిటాకుల్లో తింటే ఆ ఆకులో ఉన్న పోషకాలన్నీ కూడా మనకు లోపలికి మన భోజనంతో సహా వెళ్తాయి కాబట్టి మన హెల్త్కు కూడా చాలా మంచిది. ఇక్కడ అరిటాకు భోజనం అయితే చేసేసాం మేము ఇవాళ. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. Thank you for watching.